క్రైస్తలో యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు దైవాశీసులు ఈ వీడియోలో ఒక అద్భుతమైన సంభాషణను మీరు చూడబోతారు చూడటానికి సువార్త ప్రకటించే సహోదరులు అమాయకముగా వచ్చి రాని మాటలతో ఉన్నట్లు ఉన్నాడు కానీ మతోన్మాది ఇంటికి వెళ్ళే సువార్త చెప్పి అద్భుతమైన రీతిలో ప్రశ్నించి మతోన్మాదికి బుద్ధి చెప్పి మట్టి గరిపించాడు బైబిల్లో అపోస్తల కార్యములు అధ్యాయంలో అతనిని ప్రేరేపించిన ఆత్మ అవతల వారు ఎదిరించలేక ఓడిపోయారు అని బైబిల్లో ఉంది ఎలాంటి వ్యక్తినైనా జ్ఞానం ఉన్నా లేకపోయినా తెలుగు తక్కువ వాళ్ళైనా ఏది తక్కువగా ఉన్నా దేవుడిచ్చిన భారం బట్టి వెళితే దేవుడు మాట్లాడుతున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు కలిగి ఉన్న వ్యక్తి అవతల వ్యక్తిని ప్రశ్నిస్తే వారి దగ్గర జవాబు ఉండదు అవతల వ్యక్తులు అడిగితే తడువుకోకుండా సమాధానం చెప్పే జ్ఞానాన్ని దేవుడిస్తాడు ప్రతి ఒక్కరూ కూడా సువార్త చెప్పడం మన యొక్క ఆత్మీయ జన్మ హక్కు భారత రాజ్యాంగం కూడా ఈ భారతదేశంలో మనకు కల్పించిన హక్కు ఆర్టికల్ ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ప్రకారం మనం ఎక్కడైనా ఈ దేశంలో సువార్తను అనగా మనం నమ్మిన దేవుణ్ణి ప్రకటించుకోవచ్చు ఎవరైనా నమ్మి స్వచ్ఛందంగా వారు మతము మారతాము అంటే వారిని మతము మార్చే హక్కు కూడా మనకు ఉంది కాబట్టి ఏ మతోన్మాది అయినా మనల్ని అడ్డగిస్తే వెనువెంటనే పోలీసు వారికి వందకు ఫోన్ చేయండి పోలీసు వారికి ఫిర్యాదు చేయండి వీడియో తీయండి మా బోటోలకి ఫోన్ చేయండి ఇలాంటి మతోన్మాదులందరినీ మత సామరస్యతనే దెబ్బతీసి దేశాన్ని విచ్ఛిన్నం చేస్తున్న ఇలాంటి నరహంతకులందరినీ చట్టముందు నిలబెడదామని నేను కోరుకుంటూ సువార్తకి వెళ్ళే వ్యక్తులందరూ ఇదిగో ఈ సహోదరుని వలె దమ్మున్న వ్యక్తుల్లాగా ప్రశ్నించి నిలబడి ధైర్యంగా వారు ప్రశ్నలకు జవాబు చెప్పే ముందు వారిని వారి దేవుళ్ళని ప్రశ్నించే రీతిగా ఉంటేనే సువార్తకి వెళ్ళండి

మంచి మాటలు ప్రభుత్వించి ఇస్తున్నారు ఇస్తున్నారు ఎందుకు అత్య చేసినంత జ్ఞానం లేకుండా అయిపోయిన ముందు ఒక విషయం చెప్తాను మీరు నా వేరే విధంగా మీ క్యాష్ బోయెళ్ళాము బోయెళ్ళు మీరుస్తానండి ప్రభుత్వం నమ్ముకుంటూ కాదు ఫస్ట్ టైం దేవుడు అండి ఎవరని చెప్తారు మీ ఇంటిది ఎవరంటే ఏమని చెప్తావు నేను ఏ శుభ్రభులు తెలుసుకున్న తర్వాత నేను ఇప్పుడు ఏ శుభ్రభుడు నమ్ముకుని ఏ శుభ్రమలుస్తున్నాం అంటే ఇంకో ఎందుకు మీకు రామాయణ బేస్ట్గా ఏమొస్తుంది మీకు చేస్తున్నారు మీరు ఏం ఏమొచ్చింది ఎంతో మంది మార్చి మంచి ఈ రోజున ఇట్లా తిరగమని ఎవరు చెప్పినారు మీకు మీ దేవుడు చెప్పినాడు తిరగమని ఏమని అని చెప్తాడు ఏమని చెప్పినాడు అవునా కూతురు దగ్గర పడుకోమని స్వార్థ చెప్తున్నాడు అవునా కూతురు ఓపెన్ చేద్దావా నాకు బైబుల్ నువ్వు మనుషులు చేసిన తప్పులు చూపిస్తున్నావు నువ్వు మనుషులు చేసిన తప్పులు చూపిలేవాడు మరియు మనుషులు చేసిన తప్పులు మాట్లాడే దేవుడు చేస్తున్నాడు ఎందుకు ఒకటి చెప్తున్నా దాంట్లో మిమ్మల్ని తిరగమని చెప్పినారా

నీ వరకు ఇట్లా ఊర్ల మీద పడి అందరికి ఏమని చెప్పలే అర్థమైందా నీ వరకు నువ్వు కొలుసుకో నీ వరకు నువ్వు ఉండు ఇట్లా ఊర్లోకి వచ్చి దేవుడు సువార్త చెప్పినాడి శివులో చెప్పినాడు నీటి కడుకోంటే ఎంతో మంది కావాలని పోతాం అంతే అమ్మా ఏంటంటే మాటలు మాట్లాడుతావు మాట్లాడుతూ నేర్చుకునేది అమాయకమైన ప్రజలను బైబిల్ని దూషించే విధముగా బైబిల్లో ఉన్న వాక్యాలని వక్రీకరించి పరమత సహనం లేకుండా చేసే విధముగా ఈ మతోన్మాదులు వక్రీకరించిన వాక్యాన్ని ఒకసారి చదువుకుందాం ఆది కాండము పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాలను నేను చదువుతున్నాను అట్లుండగా అక్క తన చెల్లెలతో మన తండ్రి ముసలివాడు సర్వలోక మర్యాద చొప్పున మనతో పోవుటకు లోకములో ఏ పురుషుడునూ లేడు మన తండ్రికి ద్రాక్షరసము త్రాగించి అతనితో శయనించి మన తండ్రి వలన సంతానము కలుగు చేసుకుందాము రమ్మని చెప్పను ఆ రాత్రి వారు తమ తండ్రికి ద్రాక్షరసము త్రాగించిన తర్వాత అతని పెద్ద కుమార్తె లోపలికి వెళ్ళి తన తండ్రితో శయనించెను కానీ ఆమె ఎప్పుడు శయనించెనో ఎప్పుడు లేచిపోయేనో అతనికి తెలియలేదు మరునాడు అక్క తన చెల్లిని చూచి నిన్నటి రాత్రి నా తండ్రితో నేను శ్రేణించితిని ఈ రాత్రి అతనికి ద్రాక్షరసము త్రాగించిన తర్వాత నీవు లోపలికి వెళ్ళి అతనితో శయనించుము అలాగున మన తండ్రి వలన సంతానము కలుగజేసుకుందామని చెప్పాను ఆ చిన్నది లేచి అతనితో శయనించెను ఆమె ఎప్పుడు శయనించెనో ఎప్పుడు లేచిపోయేనో అతనికి తెలియదు ఈ వచనాలకి జవాబు చెప్పే ముందు ఒక చిన్న ఉపమానం నేను చెబుతాను అంతేకాదు ఇవి యథార్థముగా కూడా జరిగాయి మనం చాలా సందర్భాల్లో రైల్లో ప్రయాణం చేస్తూ ఉంటాం మనం కూర్చున్న సీట్లలో మనకు తెలియని అనేక మంది మనతో కలిసి ప్రయాణం చేస్తూ ఉంటారు వారెవరో మనకు తెలియదు మనం ఎవరో వారికి తెలియదు కానీ కొంత దూరం ప్రయాణమైన తర్వాత చిన్న చిన్న పరిచయాలు ఏర్పడతాయి మనం ఇంకా రోజులు తరబడి ప్రయాణం చేయవలసి వస్తే వారు కూడా అదే విధముగా రోజులు తరబడి ప్రయాణాలు చేయవలసి వస్తే పరిచయము చాలా సన్నిహితంగా కొంచెము దగ్గరగా అవుతాయి మనతో కలిసి కూర్చున్నవారు ఎవరో వారి స్థితిగతులు ఏమిటో ఏ ఊర్లో దిగుతారో అక్కడ వారేం చేస్తారో మనం కనుక్కుంటాం వారు మనం అడిగినప్పుడు చెప్పినప్పుడు అవన్నీ వాస్తవాలేనే మనం నమ్ముతాం ఇలా కొంత దూరం ప్రయాణం అయిన తర్వాత మా వద్ద ఉన్న ఆహారమో లేదా తినుబండారాలో వారికి ఇస్తాము వారి వద్ద ఉన్న తినుబండారాలు ఆహారాలు వగేరాలు మనకు పెడతారు ఇలా ఇచ్చిపుచ్చుకోవటం ఒకరి ఒకరి పంచుకొని తినటం సర్వసాధారణముగా జరిగే ప్రక్రియ ఇలా పరిచయాలు ఏర్పడిన తర్వాత మనతో కలిసి ప్రయాణం చేసేవారు మనకి ఏదైనా త్రాగటానికి ఇచ్చినప్పుడు పర్వాలేదండి వద్దులే అని మనం అనినప్పుడు పర్వాలేదండి త్రాగండి అని వారు రిక్వెస్ట్ చేసినప్పుడు వారు ఇచ్చేవి మనం త్రాగుతాం త్రాగి మనం కూడా మన వద్దుంటే ఇస్తాం ఈ క్రమంలో వారిచ్చిన ద్రవ పదార్థాలు మనం పుచ్చుకున్న తర్వాత మనం మత్తులోనికి వెళ్ళాం అర్థం ఏమిటంటే వారు మనకిచ్చిన డ్రింకులో మత్తు పదార్థాన్ని కలిపారు మనం ఆ డ్రింక్ పుచ్చుకోవడం వలన నిద్రమత్తులోకి జారుకున్నాం మనం నిద్రమత్తులో ఉన్నాము కాబట్టి మనతో కలిసి అప్పటి వరకు ప్రయాణికులు వలె నటించి ప్రయాణం చేసిన వారు దొంగలు మనకు ఆ విషయం తెలియదు ఇప్పుడు నిద్రపోతున్న మనలను దోచుకున్నారు అంతేకాదు ఉంటే వారిని రేప్ చేసి పారిపోయారు ఇటు మన ఒంటి మీద ఉన్నవి మన బ్యాగులలో ఉన్నవి దోచుకున్నారు అలాగే ఆడపిల్లల శీలాన్ని కూడా దోచుకొని వారు పారిపోయినారు మనం త్రాగిన డ్రింకులో కలిపిన మత్తు మనకి దిగిన తర్వాత మెలుగు వచ్చి చూసుకునే సమయానికి మన వస్తువులు మన ఒళ్ళు చాలా చంద్రవాదం అయ్యటం చూస్తాం అంతేకాదు ఆ రేపు గురైన వారు కూడా ఆశ్చర్యపోయి షాకు గురయ్యి తేరుకొని చూస్తారు అప్పుడు ఒకరి ఒకరు మాట్లాడుకుని కేకులు వేసినప్పుడు పోలీసు వారు వస్తారు ఏం జరిగిందయ్యా అంటే ఇదిగో మేము ప్రయాణం చేసిన ఈ రైల్లో ఈ బోగిలో మా ముందు ఫలాన పలానా వ్యక్తులు పలానా చోట దిగాలని కూర్చున్నారు ఒకరోజు ప్రయాణం చేసాము లేదా ఒక పూట ప్రయాణం చేసాము మావి వారు వారివి మేము పుచ్చుకొని తిన్నాము కానీ రాత్రి మాకు డ్రింక్ ఇచ్చారు ఆ డ్రింక్ త్రాగిన తర్వాత నిద్ర వచ్చింది తర్వాత ఏం జరిగిందో మాకు తెలియదు ఇదిగో మా ఒంటి మీద ఉన్నవి మా బ్యాగులలో ఉన్న వస్తువులు డబ్బులు దోచుకొని వెళ్ళారు ఇదిగో మా ఆడపిల్లలను కూడా పాడు చేశారు అని పోలీసులకి వారు జరిగిన విషయాలు చెప్పినప్పుడు పోలీసులు బాధితుల మీద జాలి పడతారా కోపపడతారా ఏమండి జాలి పడతారు ఎందుకంటే వారికి అభవం స్వభావం తెలియదు వారితో కలిసి ప్రయాణం చేసిన వారు వంచన చేస్తున్నారని వారికి కలిపిన మత్తు డ్రింకులో కలిపినట్లు వాళ్ళకి తెలియదని వెంటనే ఏం చేస్తారండి బాధితుల పక్షాన చట్టం నిలబడి పోలీసు వారు నిలబడి వారు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కంప్లైంట్ చేసి ఆ ముద్దాయిల్ని పట్టుకోవడానికి వేటాడతారు పట్టుకుంటారు శిక్ష కూడా పడేలాగా చేస్తారు ఇప్పుడు రేపు గురైన ఆ అమ్మాయిది తప్ప రేపు చేసినోడిది తప్ప దొంగతనానికి గురైన వారిది తప్ప దొంగతనం చేసినోడిది తప్ప దొంగతనం రేపు ఎప్పుడు చేశాడు వారికి మత్తిచ్చి లేకుండా చేసి నిద్రలోకి జారుకున్న తర్వాత చేశారు మత్తి ఎందుకు ఇవ్వాలి మత్తి ఇవ్వకపోతే వారు వీరి మీద తిరగబడి వీరికి లోబడరు కదా వీళ్ళు పట్టుకొని నాలుగు తగిలించి పోలీసులకు అప్పజెపుతారు కదా కాబట్టి ఒక వ్యక్తి వంచన చేసేటప్పుడు ఇలాంటి సందర్భం జరిగినప్పుడు వంచనకు గురి అయిన వారి పక్షానే చట్టం ఉంటుంది ప్రజలు కూడా ఉంటారు మరి అలాంటప్పుడు బైబిల్లో లోతు కుమార్తెలు తన తండ్రికి మత్తు పదార్థాలు ఇచ్చి మత్తుని పూర్తిగా ఎక్కించి తదుపరి తన తండ్రితో శేనించారు ఇందులో కూతుర్లు తప్పు ఉంది కానీ లోతుకు తప్పే ఉందండి లోతు ఏమన్నా తెలిసి పాపం చేశాడా పోనీ లోతు ఏమన్నా తన బిడ్డలకి మొత్తం ఇచ్చి పాపం చేశాడా పాపం చేసింది ఎవరండి కుమార్తెలు కదా ఇందులో లోతు ప్రమేయం ఏమైనా ఉందా ఇందులో సాతాను ప్రమేయం ఉంది లోతు ప్రమేయం లేదు లోతుకు గనక మత్తు ఇవ్వకుండా లోతు కుమార్తెలు వారితో శేనించమని అడిగితే లోతు ఇద్దరు చెంపల పగలగొట్టి బుద్ధి చెప్పేవాడు తన కుమార్తెలకు ఏ తండ్రి కూడా ఇలా చేయడని ఆ కుమార్తెలకు తెలుసు పైగా లోతు నీతివంతుడు న్యాయవంతుడు యథార్థవంతుడు దేవునికి భయపడేవాడు అందులో ఎలాంటి పాడు పని లోతు ఎలా చేస్తాడు ఇది తెలిసిన తన కుమార్తెలు లోతుని మత్తులోకి నింపి మొత్తులోకి పంపి లోతు ప్రమేయం లేకుండా లోతుకు తెలియకుండా తన తండ్రితో వారు పాపం చేశారు అంతేగాని ఇలా పాపం చేయాలని బైబుల్ చెప్పలేదు అలాగని తన కుమార్తెలకు మత్తిచ్చి లోతు పాపం చేయలేదు మరి ఇందులో పాపం వల్ల తప్పల్లా ఎవరిది లోతు కుమార్తెలదే కదా ఆ రైల్లో జరిగిన సంఘటనకు కారకులైన వారిది తప్పు అయినప్పుడు నేరమైనప్పుడు ఆ రైల్లో జరిగిన సంఘటనల్లో బాధితులు వారి మీద జాలి కలిగినప్పుడు కలిగినప్పుడు చట్టం వారి పక్షాన్ని నిలబడినప్పుడు మరి బైబిల్లో జరిగిన ఈ సంఘటన పక్షాన కూడా చట్టము న్యాయము ప్రజలు నిలబడాలి కదా కేవలం వంచనతో వక్రీకరణతో అమాయకమైన ప్రజల గుండెల్లో చెడు భావాన్ని కలిగిస్తున్నారు ఈ మతోన్మాద ఓర కుక్కలు ఏమండి చదవబడిన లేఖనాలని మనం గమనిస్తే లోక మర్యాద చొప్పున మనకు పెళ్లిళ్ళవడానికి మనతో పోవటానికి లోకంలో ఏ పురుషుడు లేడు కాబట్టి మనం తండ్రితో చేనిద్దామని లోతు కుమార్తెలు అనుకున్నారు లోకం అంతా పాడవల సుధోమ గుమార పట్టణం మాత్రమే పాడైంది దానినే నాశనం చేశాడు ఎన్నో అవకాశాలు ఇచ్చినా గాని వారు దేవుడిచ్చిన అవకాశాలని సద్వినియోగం చేసుకున్నందువలన దేవుడు ఉగ్రత ఆ దేశం మీదకి వచ్చింది కానీ లోకమంతా ఉంది నోవాహో కాలంలో మాత్రమే ప్రపంచం అంతా నాశనమైంది కానీ లోతు కాలంలో సుధోమగుమార పట్టణాలు మాత్రమే నాశనమైంది ఇది సాతాని యొక్క ఊహ కల్పించి వాళ్లను మభ్యపెట్టాడు అంతేకాదు లోతు కుమార్తెలు సుధోమ గుమార పట్టణస్తుల ఆ చెడు క్రియలన్నీ నేర్చుకున్నారు గుమార పట్టణస్తులు ఎవరు విగ్రహారాధికులు గుమార పట్టణంలో పురుషులు పురుషులు చేనిస్తారు వాయా వరస ఉండదు ఒక్క మంచి పని ఉండదు పూటుగా మద్యం సేవించటం చిన్నలని పెద్దలని ముసలవాళ్ళని యవనస్తులని భేదము తేడా లేకుండా వ్యభిచారం చేయటం స్త్రీలు స్త్రీలతో పాపం పురుషులు పురుషులతో పాపం జంతువులతో పాపం జంతువులతో మనుషులు పాపం ఇలా చెప్పుకుంటూ వెళితే దుర్మార్గం విస్తరించిపోయింది అక్కడ ఆ క్రియలన్నీ లోతు కుమార్తెలు నేర్చుకున్నారు ఎందుకంటే లోతు కుమార్తెలు విగ్రహారాధన దేశంలో ఉన్నప్పుడు ఆ విగ్రహారాధన దేశంలో ఉన్న విగ్రహారాధన చేసేవాళ్ళు వారు తండ్రులతో చేనించినప్పుడు తండ్రులు వాళ్ళ కుమార్తెలతో చేనించినప్పుడు లోతు కుమార్తెలు కూడా ఇవి చూసి చివరికి అదే ప్రయోగాన్ని లోతు మీద చేశారు కాబట్టి ఇందులో బైబిల్ ప్రమేయం కానీ బైబిల్ దేవుడైన యేసుప్రభు వారి ప్రమేయం కానీ నీతి మధుడైన లోతు ప్రమేయం కానీ లేదు ఇక్కడ దొంగలు ఎవరయ్యా అంటే మొదట దొంగ సాతాను తదుపరి లోతు కుమార్తెలు లోతును చూసి మనం జాలి పడాలి లోతుకు గనక వీళ్ళు మధ్యము పోపించి ఉండకపోయినట్లయితే లోతు తన ఇద్దరు కుమార్తెలను చాలా తీవ్రంగా తీసుకుని బుద్ధి చెప్పేవాడు బైబులు ఎప్పుడూ కూడా తప్పులను పాపాలని కప్పిపుచ్చల బైబుల్లో ఉన్న భక్తులైనా అన్ని జనులైనా మరెవరైనా చేసిన తప్పులను పాపాలను బహిరంగంగా వ్రాయించి ఖండించాడు బైబిల్ దేవుడు అంతేకాదు తనతో ఉన్న దేవదోతలు కూడా పాపము చేసినప్పుడు ఆ పాపాన్ని కూడా బైబిల్లో రాయించాడు యథార్థమైన గ్రంథం పరిశుద్ధమైన గ్రంథం బైబుల్ ఉన్నవి ఉన్నట్లుగా రాయించారు కానీ బైబిల్ ఎక్కడా కూడా దేవుడు పాపం చేసినట్లు పాపము చేయమని చెప్పలేదు పాపిని నేను రక్షించను అని చెప్పలేదు ఈ మతోన్మాదులందరూ బైబుల్లో ఉన్న మనుషుల పాపాలను చూపిస్తున్నారు కానీ యేసు ప్రభు పాపం చేశాడని ఒక్కడు కూడా చెప్పలేకపోయాడు బైబిల్లో మనుషులు పాపాన్నే ఎత్తి చూపిస్తున్నారు మరి మీ గ్రంథాల్లో ఉన్న దేవీ పాపాలు పాపాలేమిటి బ్రహ్మాండ పురాణము శ్రీరంగ మహత్యము ఏడవ అధ్యాయములో ఏమి రాయబడి ఉంది సమస్త దేవీ దేవతలను ఋషులను పితృదేవులను మనుషులందరూ హర్షద్వర్గాలకు లోనైన వారే కామ క్రోధ లోభ మోహ మదమత్సర్యాలకు లోనైన వారే అని చెప్పారు మరి దీని ప్రకారం భారతదేశంలో ఉన్న ముప్పై మూడు కోట్ల ముప్పై మూడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు దేవీ దేవతలందరూ కూడా వర్గాలకు లోనైన వారని మీ గ్రంథమే సాక్ష్యం ఇస్తుంది కదా బైబిల్లో మనుషులు పాపం చేశారని మీరు పట్టుకున్నారు మరి మీ గ్రంథాల్లో దేవీ దేవతలే పాపం చేశారు అంటున్నారు మనుషులు పాపం చేయటం గొప్ప విషయమా దేవీ దేవతలే పాపం చేయటం మహా పాప మనుషులు పాపం చేస్తే క్షమించాల్సింది దేవుడు రక్షించాల్సింది దేవుడు మరి దేవీ దేవతలు పాపం చేస్తే వారిని ఎవరు క్షమిస్తారు వారిని ఎవరు రక్షిస్తారు వారే పాపం చేసి ఉంటే పాపంలానికి లోనైనా పుట్టుకుతోనే పాపంలో పుట్టిన మానవుని ఎవరు రక్షిస్తారు ఎవరు పాతాలాన్ని నరకాన్ని తప్పించి స్వర్గానికి తీసుకువెళ్తారు యోహన్సు వార్త ఎనిమిదవ అధ్యాయం నలభై ఆరవ వచ్చినములో నా పాపం పాపమున్నదని మీలో ఎవడు స్థాపించగలడు అని సవాల్ విసిరిన నిజదేవుడు పరిశుద్ధ దేవుడు పవిత్ర దేవుడు నీతి న్యాయము ధర్మము యథార్థత తప్పని దేవుడు యేసు ప్రభువారు ఈ మాట మన భారతదేశంలోనైనా ప్రపంచ గ్రంథాలు ఇతర గ్రంథాలలో ఉన్న ఏ దేవుడైనా ఏ దేవత చెప్పారా అనగలిగారా ఈ ప్రశ్న ఎవరైనా వేశారా అని అడిగితే అన్ని గ్రంథాలు క్లోజ్ అయిపోతాయి కానీ ఒకే ఒక బైబిల్ ఓపెన్ అవుతుంది ఆ బైబిల్లో నుండి యేసుప్రభు నేనున్నాను ఈ మాట అన్నవాడిని నా ఎందు పాపం ఉన్నదని మీ ఎందు పాపం లేదని ఎవడు చెప్పగలడు స్థాపించగలడని ప్రపంచంలో సవాలు విసిరిన దేవుడుకు ఉండవలసిన ఏకైక లక్షణాన్ని గొప్ప పవి పరిశుద్ధమైన ఛాలెంజ్ని విసిరాడు నా దేవాతి దేవుడు యేసుప్రభు ఈ మాట ఎవరైనా అంటే చూపించండి ఇప్పుడే నేను బైబిల్ వదిలేసి మీరు చూపించిన వారిని నేను ఆరాధిస్తా పాపంలో పుట్టని పాపంలో పెరగని పాపంలో తిరగని వ్యక్తే ఒక పాపిని రక్షించగలుగుతాడు కానీ పాపంలో పుట్టి పాపంలో తిరిగి పాపంలో చనిపోయే ఏ దేవుడైనా ఏ దేవత ఏ మనిషైనా తోటి మనుషులను రక్షించలేరు ఎందుకంటే పాపం చేసిన వారందరూ నరకానికి వెళ్ళవలసిందే కానీ బైబిల్లో ఉన్న యేసు ప్రభు పరిశుద్ధుడు గనక ఆఖరికి మన భారతదేశంలో ఉన్న ముప్పై మూడు కోట్ల ముప్పై మూడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు మంది దేవీ దేవతల పాపాలకి పరిహారంగాను సమస్త ఋషులు పితృదేవుళ్ళు సమస్త మానవులందరి పాపాలకు పరిహారముగా ఆయన రక్తాన్ని చిందించి భారతదేశంలో భక్తికి మూల గ్రంథాలైన వేదములలో చెప్పబడిన యజ్ఞ పశువుగా గొర్రె పిల్లగా యేసుప్రభు వారి లోకానికి వచ్చి ఆయన రక్తాన్ని చిందించి ఆయనను విశ్వసించిన వారందరికీ ఆయన పరిశుద్ధ రక్తం ద్వారా రక్షణ ఇచ్చి పాతాలని నరకాన్ని తప్పించి శాపాన్ని కొట్టివేసి పరదేశికి పరలోకానికి తీసుకువెళ్ళటానికి యేసు ప్రభు వారు వచ్చారు పాపం లేని దేవుడే పాపులను రక్షించగలుగుతాడని ఇందు మూలముగా నా భారతదేశ ప్రజలందరికీ ఒక్కి నొక్కా నుంచి బహిరంగంగా సవాలు చేస్తూ ఈ మాటలు చెబుతున్నాను ఎవడైనా ఈ మాటలు కాదనే కలిగే ఉంటే ఓపెన్ డిబేట్గా ఆహ్వానిస్తున్నాను